అందరికీ నమస్కారం. నేను విజయ్, ఇస్కాన్ కంటేశ్వర్, నిజామాబాద్ నుంచి వచ్చిన. ఈ యొక్క వేదికలో entertainmentతో పాటు ENLIGHTENMENT కూడా చాలా అవసరమని, ఇలాంటి వేదికలో ఇలాంటి మంచి విషయాలు అందరికీ అందజేయాలనే ఒక చిన్న ప్రయత్నంతో ఈ వేదికలో ముఖ్యమైన మాటలు ఒక రెండే రెండు మాట్లాడతాం. భగవద్గీత ఎందుకు ఉండాలి అనే ఒక విషయాన్ని మనం అర్థం చేసుకుంటే, మనం ఈ యొక్క భగవద్గీతని ఏదైతే మనం అర్థం చేసుకుంటే, అంటే యాక్సెప్టెన్స్ అంతే. మన జీవితంలో బాధ వచ్చినా యాక్సెప్ట్ చేయాలి, సంతోషం వచ్చినా యాక్సెప్ట్ చేయాలి, ఏది వచ్చినా కూడా యాక్సెప్టెన్స్ ఉంటుంది అనేది నీ యొక్క నరనరాల్లో వచ్చేది ఈ యొక్క పుస్తకం వల్లనే. ఈ యొక్క పుస్తకం నువ్వు చదివిన తర్వాత నీలో నువ్వు వెతకడానికి ప్రయత్నిస్తావు, సత్యమేంటో తెలుస్తుంది, శరీరం శాశ్వతం కాదని తెలుసుకుంటావు. నీ యొక్క చాలా మార్పులు, నిన్ను నువ్వు అన్వేషించాలంటే కేవలం మనకి ఉన్న ఒకే ఒక్క గ్రంథం భగవద్గీత. ఇది ప్రతి ఒక్కళ్ళకి అందాలనే నా యొక్క సంవత్సరం నుంచి దాదాపు ఒక 10,000 మందికి భగవద్గీత అందజేస్తున్నా. ఇంకా ఎంతో మందికి అందజేయాలనే ఒక ప్రయత్నం, ఇలాంటి వేదికని, ఇలాంటి ఆధ్యాత్మిక కోణాన్ని కూడా పంచాలనే ఒక ఆలోచనతోటి ఈ వేదిక మీద రావడం జరిగింది.